Good morning, welcome back to Dharma creation నవ్య. ఇగోండి బుజ్జిగడితే స్కూల్కి అయితే రెడీ అయిపోయాడు. అలా మా మేము ఉప్మా తినిపిస్తుంది. తెల్లారింటికి మా అమ్మ అయితే నాకు కష్టం కలిగించకూడదు ఉప్మా చేస్తుంది. మా ఆయన అయితే డ్యూటీకి వెళ్ళిపోతున్నారు. వీడియో తీయకముందే బాయ్ బాయ్ చెప్పేసాను. అచ్యుతాపురం వెళ్ళాలి ఇవాళ. బుజ్జిగడికి ఏమో కొద్దిగా రెడీ చేయాలనే ఉద్దేశం బొమ్మలు అయితే వేసాను. అయిపోయింది. ఆడి గురించి వండేసాను. కొద్దిగా కొద్దిగా చల్లగయ్యాక దీనికి పప్పు అన్నం కలుపుతాను. ఇంకో పప్పు అయితే తాలింపు పెట్టాలి, ఇంక పెట్టలేదు. ఇదిగోండి కొద్దిగా అందుగురించి కొంత అడుగులా కనిపిస్తుంది. ఇది వేరే గిన్నెలు వేసి ఏమో వేసుకున్నాను, ఎక్కువలా కనిపిస్తుంది. అయిపోయింది, ప్రశాంతం కూర్చున్నాడు. వారం తర్వాత బ్యాగ్ అయితే సర్దాను. ఇంకా దీపం కూడా పెట్టుకోలేదు, ఫ్రెష్ అప్ అవ్వలేదు. ఎన్ని పూలు దొరికే చూసారు ఇవాళ నాకైతే, ఎందుకంటే మా తులసి గారు లేరు. లేకపోతే ఈ ఒక పువ్వు దొరికితే కానీ కొంచెం దొరికితే ఏం చేసాం, నీట్గా చేసుకున్నాము. ఇంకా నాకు పని తగలకూడదని మా అమ్మ అయితే పప్పు రుబ్బేసి రెడీగా ఉంచుతుంది. ఒక రెండు రోజులు మూడు రోజులు పనికి వస్తాను. అయితే అయిపోయిందండి, పెట్టేశాను. ఫుల్ పువ్వులు దొరికేసాయి. అందువల్ల ఇంకా ఇవి ఒకటి పెట్టాలి. అమ్మ తీసుకుని వెళ్తాను అన్నది. కార్తీక మాసాలు పనికొస్తాయని ఇవి ఆరబెట్టేసి ఒక ఫుల్గా ఆరిపోయి పూర్తిగా ఎండిపోయి ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటాను అన్నది. సర్లే అమ్మ నాకు ఎక్కువ దొరికితే నువ్వు తీసుకుని వెళ్ళిపో అన్న. కోటకు కూడా పూజ అయిపోయింది. నా గురించి అయితే ఉప్మా పెట్టుకున్నాను, తింటాను ఇప్పుడు. మా అమ్మ అయితే అసలు ఖాళీ లేకుండా చేస్తూనే ఉంటుంది. ఆప వద్దు అన్న బట్టలు మడతాడుతుంది. ఇప్పుడు కరెక్ట్గా పన్నెండు అయితే ఇప్పుడైతే మేము బయటకు వెళ్తున్నాము. ఎక్కడికి అనుకుంటున్నారా? కొంచెం షాపింగ్ ఉందండి. ఏం కొంటున్నామో ఏమి తీసుకుంటున్నామో రిటర్న్ వచ్చి చెప్తాము. చూపెడతాను, పెడుతున్నాను, తింటున్నాడు. రాగానే హోంవర్క్ రాసిన చిరాకు పడిపోతాడు కదా అని కాసేపు టీవీ వేసాను. పొద్దున్న వండిన పప్పు ఉంది, దాంతో తింటున్నాడు. నీలా హోంవర్క్ ఇచ్చి ఇప్పుడు స్టార్ట్ చేస్తాను. కరెక్ట్గా ఎంత అయిందో ఆరు ఐదు నిమిషాలు అయింది. మరి ఎంతవరకు రాస్తాడో ఎంత టైంలో రాస్తాడో నాకు తెలియదు. వాళ్ళ అమ్మమ్మ దగ్గరికి వెళ్ళి రాయిస్తాడు, రాయేసుకుంటాడట. వాళ్ళ అమ్మమ్మకి రాదని నమ్మన కూర్చోవట్లేదు. హిందీ ఇచ్చారు, ఇంకో బుక్లో ఇంగ్లీష్ ఇచ్చారు. అమ్మమ్మ సమక్షంలో హోంవర్క్ రాస్తున్న పెద్ద మనిషి నా దగ్గర కూర్చొని అనేసాడు. వాళ్ళ అమ్మమ్మ సుఖంగా రుద్దుతూ ఉంటే ముస్తాబాలు చేస్తుంటే బతుకులాడుతుంటే రాస్తుంటాడు. ఇగోండి, రేపు వెళ్ళిపోతే ఎవరు బతుకులాడతారో ఏటో చూడాలి. పొద్దునకో సాయంత్రంకి వెళ్ళిపోతే పొద్దునకి వెళ్ళిపోతే తెలియదు కానీ ఏటంటాడు చూడాలి రేపు.
అది అలా పడుకుంటుంది ఈ టైంలో. ఇదా ఇదా మీ మీ అమ్మమ్మ గారు ఎంత అదృష్టవంతులు చూసావా ధర్నే?
కళ్ళు మూసిందట. ఇంటికి వెళ్ళాము. కరెక్ట్గా ఒంటి గంట అయింది. మా అమ్మకి ఎటేటో కొందాం అనుకున్నాం కానీ ఏటి కొనలేదు. ఆఖరికి ఫస్ట్ టైము నా చేతులతో దానికి నచ్చినవి కొన్నాను, గాజులు అనేవి. అది కూడా ఒక డజను. అసలు దానికి అసలు వద్దు వద్దు అనేసింది. పెళ్ళి ఇన్ని సంవత్సరాలు అయింది, ఎప్పుడు కొనలేదు, అదే కొనడం నాకు. ఇన్ని సంవత్సరాలు కొన్నాను. ఇక్కడ లంచ్ టైం అయింది. మా అమ్మాయి స్టార్ట్ చేసేస్తుంది. నేను ఇప్పుడు తినాలి. కొద్దిగా డ్రెస్ చేంజ్ చేసేసి నొక్క పెడుతుంది, చెమటలు కారిపోతున్నాయి నాకైతే. గుడ్ ఈవినింగ్ అండి అందరికీ. ఇంకోటి బుజ్జిగడు అయితే స్కూల్కి వచ్చాడు. అది కొద్దిగా ఫ్రెష్ అప్ చేసి ఆడికి ఆకలేస్తుందని పొద్దున్న మా అమ్మ రుబ్బింది కదా అట్ల ముద్ద.
Nohith వేస్తాడా? Nohith వేస్తాడు, ఇంకా కింద పడిపోయి వేయకూడదు. ఇప్పుడైతే కొంచెం అట్ట వేసి కొంచెం దాని మీద జీలకర్ర వేసి పెడదామనే ఉద్దేశానికి పెట్టేసాము. లంచ్కైతే కొంచెం పప్పు ఉంది, చిన్నది పెట్టేసి పెట్టేస్తాము. అదండి ఇద్దరు కలిసి వేస్తారంట.
నేను నేను నేను
ఎవరు Nohith, నువ్వేనా?
అది కావాలి.
భలే కొట్టాడు చూడండి కృష్ణుడు పిల్లక, అది జుట్టు పెరిగిపోయింది. మా అమ్మ చూడు పిల్లకెట్టింది, భలేగా అందంగా ఉన్నాడు. అయిపోయింది, మంచి కూర వండింది అమ్మ అయితే, చాలా హ్యాపీ తినేసాను నేను. దుంపలు, మొలంకాడ, టమాటా, కాలీఫ్లవర్ కలిగే కూర అంటాం కదా, సూపర్గా ఉంది. అలా కుక్కర్లో పెట్టాము, ఒక రెండు విజిల్కి అయితే ఉడికిపోయింది, తినేసాము. ఇంకా పడుకుని పోవడమే, మంచి నిద్ర వస్తుంది. ఐదున్నరకి లేసాను కదా, వారం తర్వాత కదా లేసాను, కొంచెం అలసటగా నిద్ర వస్తుంది. పని ఏం చేయలేదు నేను ఎక్కువ, తొడ్డము బుద్ధిగడు చూసుకోవడం, మిగతా పని అంతా అమ్మాయి చూసుకుంటుంది, ఏటి ఇబ్బంది లేకుండా. రెండు రోజులు కొద్ది రెస్ట్ అనుకోండి నాకు అలాగే ఇలాగా. బుజ్జిగాడికైతే వాళ్ళ నాన్నైతే డ్యూటీ నుండి వస్తారు, ఇప్పుడు వచ్చారు. పొద్దున్న వెళ్ళారు ఏడు గంటలకి అచ్యుతాపురం, ఇప్పుడు వచ్చారు. ఈసారి అతను పడుకుని పోయారు, ఇంకా మేము పడుకుని పోయాము. ఇంకా ముందు ఆడుతున్నాడు. ఇంకా పాలు అచ్చిపెట్టి పని కూడా లేదు, నిన్న రాత్రి అచ్చిపెట్టాను కాబట్టి అవి ఉన్న గ్లాసులు వస్తే సరిపోతాయి ఆడికి. ఇంకా వీడియో కూడా ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. మా వీడియో నచ్చినట్టుగైతే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు వ్లాగ్లో కలుసుకుందాం. Bye, good night.